Forty nine fertility centre మీకు అందిస్తుంది కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఫర్టిలిటీ అసెస్మెంట్ ప్యాకేజ్.
మహబూబ్ నగర్ జిల్లాలో ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. అర ఎకరం భూమి ఆస్తి కోసం అత్తనే చంపాడు ఒక అల్లుడు. ఇక్కడ ఈ సిట్యుయేషన్ మాట్లాడుకున్న తర్వాత దీనికి గల కారణాలు చెప్తా. యాక్చువల్గా మహబూబ్ నగర్ జిల్లాలో garla అనే మండలం సీతంపేట అనే గ్రామం దగ్గర, అంటే గ్రామ పంచాయతీ ఇది, మంగళి తండా అని ఒక చిన్న ప్రాంతం ఉంది. అక్కడ బనోత్ రాజేష్ అండ్ బనోత్ రమేష్ అనే వాళ్ళు ఇద్దరు అన్నదమ్ముళ్ళు. అన్నయ్య రమేష్ని ఒక పదిహేను ఏళ్ళ క్రితమే పెళ్లి చేసుకుంటే వాళ్ళ ఆవిడ వదిలేసి వెళ్ళిపోయింది, విడాకులు అయిపోయాయి. అయితే తను రెండో పెళ్లి చేసుకుందామా అన్న డెసిషన్లో ఉండగా ఎక్కడో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి ఆల్మోస్ట్ జూలూరుపాడు దగ్గర బేతాలంపాడు అనే ఏరియాలో కౌశల్య రామ్దాస్ అనే దంపతులకి అంజలి అనే అమ్మాయి పుడితే ఇతనికి ఇచ్చి పెళ్లి చేద్దామని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. అన్ని మాటలు అయిపోయాయి, ఓవరాల్ డిస్కషన్స్ కూడా అయిపోయాయి. ఇక్కడ విషయం ఏంటంటే ఈ అన్నదమ్ములు ఇద్దరికి ఒక అరెకరం స్థలం ఉంది. అన్నకి ఎలాగూ భార్య లేదు కదా, కొన్నాళ్ళు వెయిట్ చేస్తే ఆ పూర్తి అర ఎకరం నాకు వచ్చేస్తుందేమో అని కక్కుర్తి పడ్డాడు తమ్ముడు. సడన్గా అన్నకి రెండో పెళ్లి జరగడంతో ఇక్కడ ఇంకొక సిచ్యువేషన్ ఏంటంటే, అమ్మాయికి సెక్యూరిటీ ఉండాలి కదండి, రేపటి రోజు మీరు మళ్ళీ విడాకులు ఇస్తే ఏంటి పరిస్థితి అనే క్వశ్చన్ రేజ్ అయినప్పుడు, అయ్యో అదేం లేదు, మాకు ఒక అరెకరం పొలం ఉంది, సెక్యూరిటీ కింద ఈ అమ్మాయి పేరున రాస్తామని వాళ్ళకు ఒప్పందం చేసుకున్నారు. ఇది నచ్చలేదు తమ్ముడికి. యాక్చువల్గా ముందే ఒకవేళ చెరిసగం పంచుకున్న పావెకరం పావెకరం ఇద్దరికి వచ్చిన ఈ సిచ్యువేషన్ జరుగుండేది కాదేమో. అలా కాకుండా పూర్తిగా తనకే వస్తుందేమో అని ఆశపడి ఏళ్ల తరబడి ఎదురు చూసి చూసి సడన్గా అసలు ఉన్నది కూడా మొత్తం పోయేసరికి ఇతనికి ఏంటంటే ఓ టైప్ ఆఫ్ ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్ వచ్చింది. అది కాస్త ఈ అసలు ఈ పెళ్లి జరగడానికి కారణం ఈ కౌశల్య రామదాసే, వీళ్ళనే వాళ్ళు లేకపోతే ఆ అంజలి ఉండేది కాదు, మా అన్నకి పెళ్ళి అయ్యేది కాదు, ఏమీ ఉండేది కాదని ఒక రకమైన కక్ష పెంచుకున్నాడు. వీళ్ళని వాళ్ళ సొంతూరికి పిలుచుకున్నాడు. ఏంటి పెళ్ళి మూడు రోజుల క్రితమే పెళ్ళయింది, రండి రండి అత్త మామలు, మిమ్మల్ని నేను చాలా ఇదిగా గౌరవించుకోవాలి, సత్కరించుకోవాలి అంటే వీళ్ళు కూడా వచ్చేసారు. మూడు రోజులు హ్యాపీగా తాగిపించి నాన్ వెజ్ తినిపించి ఆ తర్వాత ఏం చేశాడంటే రాత్రిపూట వాళ్ళ మామకి కరెంట్ షాక్ ఇచ్చేస్తే తన అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వాళ్ళ అత్తమ్మకి కూడా కరెంట్ షాక్ ఇస్తే ఆవిడ అక్కడికక్కడే చనిపోయింది. ఈ విషయం గమనిస్తున్న అంజలి ఇతని వైఫ్ జ్యోతి దగ్గరికి వస్తే కత్తితో విచక్షణారహితంగా పొడిచి దాడి చేసేసాడు. ఏం జరిగింది, ఇంకా వీళ్ళ అరుపులు కేకలు, దగ్గరలో ఉన్నటువంటి అందరూ కూడా గ్రామస్తులు రావడం, పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడం, డిఎస్పి తిరుపతిరావు గారు, అలాగే ఆ garla బయ్యారం సిఐ రవీందర్ గారు, అక్కడే ఉన్నటువంటి ఎస్ఐ సాయి కుమార్ గారు వీళ్ళందరూ కూడా ఘటనా స్థలానికి వచ్చి ఏం జరిగిందో రాసుకున్నారు. ఇప్పుడు చూడండి సిట్యువేషన్, చిన్న ఆస్తి గొడవలే ఎంత పెద్ద విషయానికి కారణమయ్యాయి. ఎవరైనా సరే పెద్దవాళ్ళు మనకి పిల్లలు ఉంటే ముందుగానే ఎంతో కొంత చెరి సగం చెరి సగమో లేకపోతే మూడు వంతులో నాలుగు వంతులో ముందే పనిచేస్తే ఇలాంటివి ఉండేవి కాదు. ఒకవేళ ఒకప్పుడే వీళ్ళు కనుక పావెకరం పావెకరం పంచుకుంటే ఈ రాజేష్ అనే అతనికి అంజలి వచ్చినప్పుడు ఆ పావెకరమే సెక్యూరిటీ డిపాజిట్కి ఇచ్చేవాళ్ళు, ఏ గొడవ ఉండేది కాదు. అండ్ ఈ మధ్య కాలంలో మనకి గోల్డ్ని కూడా ఒకప్పుడు ఏంటంటే అన్న చెల్లెళ్ళు ఉంటే బంగారం చెల్లిదే అని మైండ్లో ఫిక్స్ అయ్యారు. అది ఎప్పుడు బంగారం రేటు మూడు వేలు నాలుగు వేలకు తులం వచ్చినప్పుడు, చివరికి రాఖీలు కట్టుకున్నప్పుడు కూడా ఊరికే చెల్లెళ్ళకి అక్కలకి ఉంగరాలు గొలుసులు ఇచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు బంగారం రేటు లక్షన్నర అయ్యేసరికి తాతల కాలం నాటి బంగారం ఇంట్లో ఉంటే అది పది తులాలున్నా ఇరవై తులాలున్నా యాభై తులాలున్నా దాన్ని కూడా ఒక ఆస్తిలాగా పరిగణించి మాకంటూ ఒక వాట కావాలని కొట్లాడుతున్నారు. అట్లా అయిపోయింది. అంటే రేట్లు పెరిగేసరికి, ఈవెన్ భూమి రేట్లు పెరిగేసరికి కూడా ఎంతో కొంత ముక్క ఎక్కడున్నా సరే ఇది మాకు కావాలి మాకు కావాలని కొట్లాడుతున్నారు. ఇక్కడ బంధాలు మర్చిపోతున్నారు. అన్న తమ్ముడు లేకపోతే తల్లి తండ్రి ఏవి అక్కర్లా వీళ్ళకి. ఆ ఆస్తి వాళ్ళ సొంతం అయితే చాలు. డబ్బుకు మనిషి మరీ ఇంత దాసం అవ్వడం ఈ రోజుల్లోనే చూస్తున్నాం, ఎందుకంటే అన్ని రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి కాబట్టి. ఇన్ కేస్ ఒకవేళ అక్కడ ముందే గతంలోనే కనుక ఎప్పుడో కనుక వీళ్ళ పెద్దలు చెరి పావు ఎకరం పంచుంటే ఇంత దారుణం జరుగుండేది కాదేమో అనేది అనిపిస్తుంది. Thank you so much.